అల్లూరి జిల్లా అరకులో రెండవ రోజు మన్యం బంద్ కొనసాగింది. వైసీపీ స్థానిక ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం పిలుపు మేరకు ఉదయం 6 గంటల నుండి కొనసాగింది. ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం వైసీపీ శ్రేణులతో కలిసి బంద్లో పాల్గొన్నారు. దుకాణాలు, పర్యాటక ప్రదేశాలు మూతపడ్డాయి. మెగా డిఎస్సి నుండి ఏజెన్సీ ప్రాంత టీచర్ పోస్టులు మినహాయింపు ఇవ్వాలి అని, స్థానిక ఆదివాసులకు 100% ఉద్యోగ ఉపాధ్యాయ రిజర్వేషన్ పునరుద్ధరణ చేయాలి అని, ఆదివాసీ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ తక్షణమే విడుదల చేయాలి అని డిమాండ్ చేశారు. ఈ బంద్కు కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలుపుతున్నట్లు పార్టీ నాయకురాలు శాంతికుమార్ తెలిపారు.
అందరూ కూడా అండగా నిలబడి స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని కాంగ్రెస్ పార్టీ నుండి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. కనుక ఈ యొక్క స్పెషల్ డిఎస్సి వల్ల ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతం అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రజలందరూ కూడా దీని మీద ప్రత్యేక చొరవ కూడా తీసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈవేళ జియో నెంబర్ 3 తీయకపోవడం వల్ల గంజాయికి బానిసత్వానికి గురి అయ్యి వీళ్ళ రోడ్డు మీద వెళ్తున్నారు, ఈవేళ పోలీస్ స్టేషన్లో వెళ్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ ప్రజలందరూ కూడా చదువుకున్న యువకులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనుక డిఎస్సి పోస్టులు అనేది తక్షణమే భర్తీ చేయాలి. మరి 66 60 శాఖల్లో కూడా భర్తీ చేసి తీరాలి. 1/70 చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. ఈ యొక్క ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాని పరిగణలో తీసుకోవాలి. ఏదైతే గిరిజన సలహా మండలి ఐటీడీఏ తరపున జరిగిందో ఆ సలహా మండలి
పార్టీ కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతుతో ఈరోజు చేస్తున్నాం. మరి గతంలో జీవో నెంబర్ 3 వల్ల ఏజెన్సీ ప్రాంతంలో ఉండేటటువంటి ఉద్యోగాలంతా కూడా ఏజెన్సీ ప్రాంత వాసులకే వాళ్ళ చేత భర్తీ చేసినటువంటి రోజులు ఉంటాయి. కానీ 2022లో దాన్ని సుప్రీంకోర్టు కొట్టివేసిన తర్వాత మరి ఆ రకమైనటువంటి నియామకాలు జరగట్లేదు. దానివల్ల ఏజెన్సీ ప్రాంతంలో ఉండేటటువంటి నిరుద్యోగులంతా కూడా తీవ్రమైనటువంటి నిరాశ చెందుతా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఏజెన్సీ ప్రాంతంలో వచ్చినప్పుడు ఇదే విషయాన్ని ప్రస్తావించినప్పుడు ఆయన ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి జీవోని మేము పునరుద్ధరిస్తామని చెప్పేసి, లేదా దానికి ప్రత్యామ్నాయ జీవో ద్వారానైనా సరే ఏజెన్సీ ప్రాంత వాసులకి ఉద్యోగాలు పూర్తి 100కి 100% కల్పిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం అనేటటువంటి జరిగింది. కానీ ప్రభుత్వం ఏర్పడి సుమారు 11 నెలల